శ్రీమాత్రే నమః. పూజ తర్వాత ధూపం పెట్టేటప్పుడు వీటిని వాడండి, మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. హిందూ సంప్రదాయం ప్రకారం పండగల సమయంలో లేదా మరేదైనా స్పెషల్ డే ఉన్నప్పుడు దేవుళ్ళను పూజించటం అనేది అలవాటు ఉంటుంది చాలామందికి. ఇలా ఇళ్లల్లో పూజలు చేస్తున్న సమయంలో కొబ్బరికాయ కొట్టడంతో పాటు అగర్బత్తి, ధూప్ స్టిక్స్ లాంటివి వెలిగిస్తూ ఉంటారు. అలాగే ధూపం కూడా వేస్తూ ఉంటారు. ధూపం వేయడం ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఇంటి నుంచి తొలగిపోతుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. వేర్వేరు వస్తువుల ధూపం వేర్వేరు ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ధూపం వేయడం ద్వారా వ్యాధుల నుంచి విముక్తి పొందవచ్చు. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ధూపం పెట్టేటప్పుడు వీటిని వాడితే మీ సకల సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరి వాటిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మీ ఇంట్లో అనవసరంగా డబ్బు ఖర్చు అవుతుంటే, అలాగే మీ పురోగతికి ఆటంకం కలిగితే మీరు చందనం పొడితో ధూపం వేయాలి. చందనం, యాలకులు, కర్పూరం కలిపి మెత్తగా పొడి చేయండి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని ధూపంగా వాడండి. ఇలా చేయడంతో ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద పెరుగుతుంది. మీ ఇంట్లో సామరస్యం, పరస్పర అవగాహన లోపించి గొడవలు జరుగుతుంటే అయితే ఆవాల పొడి ధూపంగా వాడండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరిగి గొడవలు తగ్గుతాయి. ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. మీ ఇంట్లో ప్రతికూల మరియు చెడు శక్తుల ప్రభావం ఉన్నట్లు అనిపిస్తే గాయత్రి కుంకుమ పువ్వును గుగ్గిలంతో కలిపి మిశ్రమంగా చేయండి. ఈ రెమెడీని ఇరవై ఒక్క రోజుల పాటు ధూపంగా వేయడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటకు పారిపోతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీ ఇంట్లోకి వచ్చిన డబ్బు ఉండకపోవడం లేదా ఎంత సంపాదించినా ఇట్టే ఖర్చయిపోవడం జరుగుతూ ఉంటే అయితే కర్పూరం, లవంగాల పొడిని ఇంట్లో ధూపంగా వేస్తే ఎంతో మేలు జరుగుతుంది. ఈ ధూపం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీపై ఉంచుతుంది. మీ ఇంట్లో ప్రతిరోజు గొడవలు జరుగుతుంటే Guggilam dhoopam మంచిదని నిపుణులు చెప్తున్నారు. గుగ్గిలం చాలా సుగంధ పదార్థం. దీని ధూపం గృహ వివాదాలను శాంతింపజేస్తుంది. మానసిక వ్యాధులతో బాధపడుతున్న వారికి దీని వాసన ఉపశమనం కలిగిస్తుంది. గుగ్గిలం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అందుకే ఆలయాల్లో ఎక్కువగా గుగ్గిలం వాడతారు.